Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా 49వ అధ్యాయం 8వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో నున్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. ఇంతవరకు నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నా మొరను ఆలకించట్లేదు, దేవుడు నా ప్రార్థన వినుటలేదు, దేవుడు నాకు జవాబునివ్వట్లేదు, ఇంకెంతకాలం నేను ప్రార్థించి ఇంకెంతకాలం అడగాలి, ఒక్క విషయాన్ని బట్టి నేను ఇంకెంతకాలం అడగాలి అని అనుకుంటున్నావా? అలా అనుకుంటున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు, అనుకూల సమయమందు ఆయన నీ మొర నాలకించాడు. అనుకూల సమయం ఎప్పుడంటే ఆ అనుకూల సమయం ఇదే. ఈ రోజు నుంచి దేవుడు నీ మొర ఆలకించిపోతున్నాడు. ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నీ ప్రార్థన ఆలకించి నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. రక్షణ దినమందు నిన్ను ఆదుకోబోతున్నాడు దేవుడు. దేవుడు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆదుకొనుగాక. అనుకూల సమయమందు మీ మొర దేవుడు ఆలకించునుగాక. ఈ అనుకూల సమయంలో దేవుడు నీ మొరను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. రక్షణ దినమందు దేవుడు నిన్ను ఆదుకుంటున్నాడు. నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఈ రోజు నుంచి ఆదుకొనుగాక. ఇంతవరకు ఆదరణ లేనటువంటి నీ జీవితంలో, ఎవ్వరూ ఆదరించలేనటువంటి నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో కావచ్చు, నీ కుటుంబ జీవితంలో కావచ్చు, దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఈ రోజు నుండి నిన్ను ఆదుకోబోతున్నాడు. ఏ ఆదరణ లేనటువంటి నిన్ను, ఏ ఆదరణ లేనటువంటి నీ పిల్లలను, ఏ ఆదరణ లేనటువంటి నీ కుటుంబాన్ని దేవుడు ఆదుకోబోతున్నాడు. ఈ రక్షణ దినము ఇదే, ఈ అనుకూల సమయము ఇదే. కాబట్టి దేవుని మొరను ఆలకించి నీకు జవాబునివ్వబోతున్నాడు. అలాగే నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఆదుకోబోతున్నాడు. అలాగే బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో నున్న వారితోనూ చెప్పుచు, ఇంతవరకు నువ్వు బంధకంలో ఉండిపోయావు. పాపం అనే బంధకంలో, శాపం అనే బంధకంలో, రోగం అనే బంధకంలో, ఏ బంధకమైన చీకటి అనే బంధకంలో, ఏ బంధకంలో ఉన్నావో నీవు, ఆ బంధకంలో నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఆ బంధకంలో నుంచి దేవుడు నిన్ను బయటికి రమ్మని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆ అనుకూల సమయం వచ్చింది, నీకు రక్షణ దినం అనేది వచ్చింది. కాబట్టి నీ ప్రతి బంధకము దేవుడు తెంచివేయబోతున్నాడు. నీ ప్రతి చీకటిని దేవుడు తీసివేయబోతున్నాడు. నీ వెలుగు చేత ఆయన యొక్క వెలుగును నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన వెలుగు చేత నిన్ను నింపబోతున్నాడు. ఆయన యొక్క అనుకూల సమయం ఇదే. ఆయన నీ మొరను ఆలకించబోతున్నాడు. ఈ రక్షణ దినమందు నిన్ను ఆదుకోబోతున్నాడు. అలాగే దేశం చక్కపరిచి పాడైన స్వాస్థ్యములు పంచుటకై పంచి పెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. నిన్ను దేవుడు ఇంతవరకు కాపాడాడు. ఎందుకు కాపాడాడంటే ప్రజలకు నిబంధనగా దేవుడు నియమించబోతున్నాడు. ప్రజలకు నిబంధనగా దేవుడు నిన్ను చేయాలని ఇంతవరకు నిన్ను నడిపించుకుంటూ వస్తున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత ఆదరణ లేని జీవితంలో ఉన్న దేవుడు ఈ రోజు ఇంతవరకు నిన్ను ఎందుకు నడిపించాడు అంటే ప్రజలకు నిబంధనగా నిన్ను నియమించటానికి దేవుడు నిన్ను కాపాడి ఇంతవరకు నడిపించాడు. ఈ యొక్క అనుకూల సమయం అందు దేవుడు నిన్ను లేపబోతున్నాడు. ప్రజలకు నిబంధనగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఎక్కడైతే నువ్వు పడిపోయావో అక్కడనే దేవుడు నిన్ను లేపబోతున్నాడు. పాడైనటువంటి స్వాస్థ్యములన్నిటినీ కూడా పంచిపెట్టుటకై ప్రజలకు నిన్ను నిబంధనగా దేవుడు చేయబోతున్నాడు. ఎందుకు పనికిరావు నువ్వు, ఎందుకు ఏమి చేయలేవు, నీ ద్వారా ఏమి కాదు అని ఎవరైతే నిన్ను గూర్చి అంటున్నారో వాళ్ళ ముందే దేవుడు నిన్ను లేపబోతున్నాడు. వాళ్ళ ముందే దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. వాళ్ళ ముందే దేవుడు నిన్ను వాళ్ళకి నిబంధనగా నిన్ను దేవుడు నియమించబోతున్నాడు. ఇంతవరకు నువ్వు చేసినటువంటి ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఇంతవరకు నువ్వు మొర్ర దేనికోసమైతే మొర్ర పెడుతున్నావో ఆ యొక్క మొర్రను దేవుడు ఆలకించబోతున్నాడు. ఆ అనుకూల సమయం ఇదే, ఆ రక్షణ దినం ఇదే. దేవుడు నీ మొర్రను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చునుగాక. ఈ రక్షణ దినమందు దేవుడు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆదుకొనుగాక. ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.